నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఈ నెల నాలుగో తేదీ నాడు జగన్మోహన్ రెడ్డి గారు మన అధ్యక్షులు మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా అధ్యక్షులతోని, పెద్దలతోని, పార్టీలో ఉన్న పెద్ద అందరితోనూ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిస్థితుల్ని, ప్రభుత్వం తీసుకుంటున్న విధానాలని, ప్రభుత్వ కార్యక్రమాలని అన్నింటినీ కూడా ఒకసారి ఓ రెండు మూడు గంటలు చర్చించుకోవడం జరిగింది. ఆ నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్న విధానాల్లో ముఖ్యంగా ఈ మధ్య వచ్చిన అకాల వర్షాల వల్ల కానీ, లేదు తుఫాను వల్ల కానీ మరి ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని కొంతమంది పెద్దలు తీసుకొచ్చారు. అలాగే ఇంకొంతమంది ఈ కొత్తగా వచ్చిన విద్యుత్ బిల్లును చూసి ఈ రకంగా భారాన్ని వచ్చి మరి సామాన్య ప్రజల మీద వేస్తున్నారు, ఈ రకమైన కార్యాచరణ జరుగుతుంది రాష్ట్రంలోనూ అనే విషయాన్ని కొంతమంది పెద్దలు ఇంకొంతమంది వచ్చి ఈ రాష్ట్రంలో జరుగుతున్న స్కూల్లో సుమారు లక్షలాది మంది విద్యార్థులకి ఎత్తి మరి స్కూల్ ఫీజు ఫీజు రింబర్స్మెంట్ ఏదైతే ప్రభుత్వ విధానం ఉందో ఆ విధానం ద్వారా ఇవ్వకుండా ఆ కార్యక్రమాన్ని వచ్చి చూడకుండా ఉండడం వల్ల విద్యార్థులు చదువుకోవాల్సిన ఇబ్బంది వస్తుంది. దానివల్ల వాళ్ళు వారి కళాశాలలో ఉన్న ఆ కళాశాల యాజమాన్యాలు వాళ్ళకి వచ్చి మరి పరీక్షలు కూర్చోబెట్టకుండా వాళ్ళ ఇంటికి పంపించే పరిస్థితులు ఉన్నాయి. జిల్లా అధికారులతో పిలిచి మాట్లాడుతున్నారు కానీ తగిన న్యాయం జరగట్లేదని చెప్పి కొంతమంది వాళ్ళ తాలూకా ఆలోచన తెలియజేశారు. ఆ విషయాన్ని వచ్చి అధ్యక్షులు దృష్టికి తీసుకోవడం జరిగింది.
కరెంటు ఫ్రీ కరెంట్ తీసేయడంలో మనం చొరవ చూపాల్సిన అవసరం కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానివ్వండి, అన్నింటిలో కూడా మనం చేపట్టబోయే కార్యక్రమానికి కూడా శిరస్సు వంచి నేను మీకు కూడా నడుస్తానని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. గౌరవ పెద్దలు చాలా చాలా విషయాలు చెప్పారు. అన్నీ కూడా అర్థం చేసుకోండి. అన్ని విషయాలను కార్యకర్తకి బలో బలంగా ఉండడం కోసం, అలాగే పార్టీని బల బలోపేతం చేయడం కోసం, మళ్ళా మన జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం తీసుకురావడం కోసం మనందరం కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
ఈరోజు అతి తక్కువ టైం అధికారంలో లేకపోయినా కూడా ఎన్నికలైనా ఇంచుమించుగా మూడు నాలుగు రోజుల నుంచి కూడా ప్రతి గ్రామం నుంచి కార్యకర్తల్లో ఎక్కడా కూడా నిర్లిప్తత లేకుండా జై జగన్ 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 అంటున్నారు అందరూ ఉన్నారు. ఈ రోజు వరకు ప్రతి నెలలో అనేక కార్యక్రమాలు ఇచ్చినప్పటికీ కూడా జయప్రదంగా చేయగలుగుతున్నామంటే సంస్థాగతంగా ఉన్న కార్యకర్తలు, నాయకుల యొక్క సపోర్ట్ వల్ల. కాబట్టి మరి బస్సు యోజన మీకు అన్నీ తెలుసు. ఈ రోజు మనం గర్వంగా నిజమే ప్రజలకి ఏ కష్టం లేకుండా, ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా, అట్టడుగు వర్గాలకి అర్హులైన వారందరికీ అన్ని అందించిన ముఖ్యమంత్రిగా మరి ప్రజల కష్టాన్ని పడకుండా అన్ని కూడా చూడడం జరిగింది. అయితే కార్యకర్తల్లో కొంచెం ఇబ్బంది వచ్చింది. సంస్థాగతంగా మమ్మల్ని కూడా ఇంకా పటిష్టంగా ముందుకు నడిపించాలి జగన్ గారు అనే కోరిక అందరిలో ఉండిపోయింది. కాబట్టి ఈ రోజు అందరూ కూడా సంస్థాగత నిర్మాణం వల్లే మనం అందరం కూడా ఈ రోజు ముందుకు నడగలుగుతున్నాం. రాబోయే కాలంలో కూడా అనేక కార్యక్రమాలు చేయించాలి. ఇప్పుడు ఎవరైతే కష్టపడుతున్నారు, ఇప్పుడు ఎవరైతే జగన్ గారు వెన్నంటి ఉన్నారు, ఇప్పుడు ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ వెన్నంటి ఉన్నారు, వారందరినీ కూడా భుజం తట్టి నడిపించే విధంగా బొత్స సత్యనారాయణ గారు మాకు పూర్తి సహకారాన్ని అందించాలని, ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గానికి సాగునీటి మీ మద్దతు కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
కార్యకర్త అనుకున్న వాళ్ళు నాలుగు విధాలుగా ఉంటారు, దాంట్లో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కొంతమంది గౌరవం కోసం ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది పదవుల కోసం ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది పనుల కోసం ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది డబ్బులు ఆశించి వచ్చే వాళ్ళు ఉంటారు. నాయకత్వం అనేటువంటిది నాలుగు రకాలు ఉన్నటువంటి నాయకు ప్రజలను కూడా, నాయకులను అందరినీ కూడా సమర్థవంతంగా తీసుకెళ్ళటం అనేటువంటిదే ఇది నాయకత్వ లక్షణాల్లో ఉండేటువంటి విధానం. అయితే ఈరోజు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆకాశం నుంచి వచ్చేసినటువంటి నాయకుడు కాదు, చాలా కష్టపడితే అయాచితంగా వచ్చినటువంటి ముఖ్యమంత్రి పదవి కాదు ఆయనకి, చాలా కష్టపడితే వచ్చినటువంటి స్థానం అది. అతని గురించి అంటే కొంచెం ఎక్కువ టైం తీసుకున్నప్పటికీ కూడా రెండు విషయాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నా ఉద్దేశం అయితే ఆయన ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఆలోచన చేయటం అనేటువంటిది అతనిలాంటి బ్యాక్గ్రౌండ్ లో వచ్చినటువంటి వాడికి దేశంలో ఎవరికీ లేనటువంటి ఆలోచన ఆయనకు వచ్చిందని చెప్పగలుగుతాను నేను. ఎందుకంటే మన జిల్లాతో ఏ విధమైనటువంటి పరిచయం అనేది ఆయన ముఖ్యమంత్రి కావాలనుకునేటువంటి రోజుకి రాజశేఖర రెడ్డి గారు తనయుడిగా పార్టీని స్థాపించాలనేటువంటి ఆలోచన, రాజశేఖర రెడ్డి గారు దురదృష్టం చేత చనిపోవటం, ఆయన మరణించిన తర్వాత పార్టీని స్థాపించాలనేటువంటి ఆలోచన, ముఖ్యమంత్రి కావాలని ఆలోచన చేయటం అనేటువంటిది చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయం అది ఆ రోజుకి.
వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అంటే పోరాటం చేసి వచ్చిన వాళ్ళు, మనం పది సంవత్సరాలు అభ్యర్థులు ఉండి అధికారులు వచ్చిన వాళ్ళు. మన పోరాటం పెద్ద కష్టమేమి కాదు. కనుక పోరాటంలో మీకు అండగా అందరు లీడర్లు ఉంటారు, అందరు నాయకులు కూడా మీకు సహకారం ఉంటారని సందర్భంగా తెలియజేసుకుంటూ, బొత్స బొత్స సత్యబాబు గారు లాంటి మంచి డైనమిక్ లీడర్ మన కోఆర్డినేటర్ గా మనకి నియమించినందుకు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి లేచి నిలబడి చప్పటి ద్వారా జగన్మోహన్ రెడ్డి ధన్యవాదాలు తెలియాలనుకుంటున్నాను. చప్పటి ద్వారా జగన్మోహన్ thanks thank you అన్న. తప్పకుండా మీ ఆధ్వర్యంలో, మా కన్నబాబు గారు, మా ప్రెసిడెంట్ గారు కన్నబాబు గారి ఆధ్వర్యంలో మీరు ఏ పని చెప్పినా, ఏ పని చెప్పినా, ఏ పోరాటం చేయమన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మరలా మీ ఆధ్వర్యంలో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువ సీట్లు గెలిపించుకుని మరలా మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో మీ పాత్ర పూర్తిగా ఉంటుంది, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు పూర్తి సహకారాన్ని అందిస్తాం. కాకుండా తప్పని చేయండి తెలియజేసుకుంటూ మాకు ఇవ్వవలసిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you so much.